అర్ధరాత్రి 1 గంటలకి ఎవరు గుర్తు తెలియని ముసలావిడ మీ ఇంటి డోర్ తట్టి నాకు ఒక రొట్టె మరియు ఉల్లిపాయ ఇవ్వు అని అడిగితే మీరు ఇస్తారా? నేను ఇప్పుడు చెప్తుంది రాజస్థాన్లో జరిగిన ఒక హర్రర్ ఇన్సిడెంట్ గురించి. రాజస్థాన్లోని ఒక చిన్న గ్రామంలో రాత్రి అయితే చాలు బయటికి రావడానికి ఎవ్వరూ సాహసం చేయరు. ఈ ఊళ్ళో అర్ధరాత్రి వణుకు పుట్టించే సంఘటన ఏదైనా ఉందంటే అదే ప్యాజ్ రోటీ చుడేల్. ఈ ఊళ్ళో వాళ్ళు చెప్పేది ఏంటంటే రాత్రిపూట ఎవరో గుర్తు తెలియని ముసలావిడ నాకు ఆకలిగా ఉందంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుందంట. ఎవరైతే ఆ ముసలావిడకి తినడానికి ఏదైనా పెట్టడానికి తలుపు తెరుస్తారో ఆ ఇంట్లో వాళ్ళని నాకు రొట్టె మరియు ఉల్లిపాయ ఉంటే ఇవ్వండి అని అడుగుతుందంట. అలా వాళ్ళు రోటీ మరియు ఉల్లిపాయ ఇవ్వగానే వాళ్ళ కళ్ళ ముందే ఆ రోటీలో ఉల్లిపాయను పిసికి మరీ తింటుందంట. అలా తిన్న తర్వాత నవ్వుకుంటూ వెళ్ళిపోతుందంట. ఇలా ఆ ముసలావిడ వచ్చి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు రక్తం కక్కుకొని చనిపోయేవారంట. ఇప్పటికీ రాజస్థాన్లో ప్యాజ్ రోటీ చుడేల్ గురించి తెలియని వారంటూ ఎవరూ ఉండరు.